హలో అండి, welcome to my channel Four Stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో క్యారమిల్ పాప్కార్న్ని ఎలా రెడీ చేయాలో చూద్దామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా సింపుల్ అండి, టేస్ట్ బాగుంటాయి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. స్నాక్స్ రూపంలో సూపర్గా ఉంటాయండి. ఈ వింటర్లో బెల్లం తీసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఎప్పుడు స్పైసీగా కాకుండా ఇలా బెల్లం వేసి చేయండి, స్వీట్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు క్యారమిల్ పాప్కార్న్ని ఎలా రెడీ చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోండి. అందులో ఒక four to five tablespoon నెయ్యి వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, ఆయిల్ కన్నా తింటుంటే ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుందండి. అందుకోసమని నేను నెయ్యి తీసుకున్నానండి. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చండి. ఇక్కడ నేను హాఫ్ కప్పు పాప్కార్న్ మక్కలు తీసుకున్నానండి. హాఫ్ కప్పు తీసుకున్నాను. మక్కలు వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా కలిపేసుకోండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత మధ్యలో పెట్టేసేసుకోండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మధ్యలో పెట్టేసేసేయండి. పెట్టేసేసి మూత పెట్టేసుకోండి. మనకి ముందుగా పాప్కార్న్ రెడీ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా మనకి పాప్కార్న్ అనేది రెడీ అయిపోతాయి కదండి. పిల్లలు పెద్దలు ఎవరైనా తీసుకోవచ్చండి. హెల్త్కి చాలా మంచిదండి పాప్కార్న్ అనేవి. చూడండి, మనకి పాప్కార్న్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఈ పాప్కార్న్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు బెల్లం పాకం రెడీ చేసుకుందామండి. ముందుగా ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నానండి. మంచిగా పొడి చేసి తీసుకున్నానండి. మిక్సింగ్ జార్లో వేసేసి మంచిగా పొడి చేసేసుకున్నాను.
పొడి చేసుకుంటే మనకి తొందరగా మెల్ట్ అవుతుందండి బెల్లం అనేది. మిక్సీ పట్టేసుకున్న బెల్లాన్ని స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకోండి. అందులో మనం మిక్సీ పట్టేసుకున్న బెల్లం వేసేసుకోండి. బెల్లం తురుము వేసేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోండి. నెయ్యి వేసేసుకొని బెల్లం పూర్తిగా కరగనివ్వాలండి. ఒక టూ టేబుల్ స్పూన్ వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసేసుకొని మంచి చిక్కని పాకంలా రెడీ రెడీ చేసుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా రెడీ అయిపోవాలండి మనకి బెల్లం పాకం అనేది. మంచిగా కలుపుతూ ఉండండి. చూడండి, ఈ విధంగా మనకి బెల్లం పాకం రెడీ అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పాప్కార్న్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలిపేసుకోండి. బెల్లం పాకంలో మొత్తం ఒకేసారి వేసేస్తే సరిగా పట్టుకోదండి పాప్కార్న్స్కి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలిపేసుకోండి. పూర్తిగా అన్నింటికి సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా అన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. హాఫ్ కప్ బెల్లం, హాఫ్ కప్పు పాప్కార్న్ అండి, సరిపోతాయి. అన్ని పాప్కార్న్స్ కూడా మనకి క్యారమిల్ అనేది చాలా చక్కగా పడుతుందండి. అంతే అండి, మనకి క్యారమిల్ పాప్కార్న్ అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్కి నెయ్యి అయినా రాసుకోండి, లేకపోతే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్కైనా నెయ్యి రాసేసుకొని మనం తయారు చేసుకున్న క్యారమిల్ పాప్కార్న్ని వేసేసుకోండి. వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ పక్క పెట్టేసుకోండి. పూర్తిగా చల్లని తర్వాత మనకి ఈ విధంగా రెడీ అయిపోతాయండి. విడివిడిగా వచ్చేస్తాయి పాప్కార్న్ అనేవి.
ఎప్పుడు స్పైసీగా కాకుండా ఇవా ఇలా బెల్లం వేసి చేయండి, చాలా సూపర్గా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్స్ రూపంలో చాలా సూపర్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం Four Star Food channel subscribe చేయడం మర్చిపోకండి. ప్లీజ్ do subscribe అండి. Thanks for watching.